గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ సిఇఓ గౌరవనీయులు పూజ్యులు శ్రీమతి దివ్య దేవరాజన్ గారు మాట్లాడుతూ, గ్రామీణ పేదలను, మహిళలను ఆర్థిక స్వావలంబన దిశలో నడిపించడంలో సామాజికంగా, సంఘటితంగా, సంక్షేమ ప- పరంగా చైతన్యపరుస్తూ మహిళలను ముందుంచడంలో సెర్ప్ సిబ్బంది పాత్ర చాలా గొప్పది అని, ఇదే స్ఫూర్తితో మానవ అక్రమ రవాణాను అరికట్టడానికి గ్రామస్థాయి నుండి సెర్పు సిబ్బంది అందరూ కూడా మహిళలను, ప్రజలను చైతన్యం చేయడం ద్వారా మానవ అక్రమ రవాణాను అరికట్టడంలో విజయం సాధిస్తామని తెలియజేశారు. వరంగల్ జిల్లా డిఆర్డిఓ శ్రీమతి కౌశల్యాదేవి గారు మాట్లాడుతూ, మానవ అక్రమ రవాణా అనేది సమాజానికి ఒక గాయం లాంటిదని, దీనిని నయం చేయాలంటే సొసైటీ డాక్టర్స్గా సెర్ప్ సిబ్బంది ముందుకు రావాలని, గ్రామీణ ప్రజలను కు దీని ద్వారా జరుగుతున్న నష్టాన్ని, తీసుకోవాల్సిన జాగ్రత్తలను, చట్టాలను, టోల్ ఫ్రీ నెంబర్లను మహిళా సంఘ సభ్యులకు పదే పదే తెలియచేయాల్సిందిగా తెలిపారు. ప్రజ్వల ఎన్జిఓ వ్యవస్థాపకురాలు పద్మశ్రీ గ్రహీత శ్రీమతి సునీత కృష్ణన్ గారు మాట్లాడుతూ, గ్రామస్థాయిలో వివోఏలు ప్రతి మహిళా సంఘ సభ్యులతో నేరుగా సమావేశాలు నిర్వహిస్తుంటారని, ఈ సమావేశాల ద్వారా మహిళా అభివృద్ధికి ఎంతగానో గొప్ప భూమికను పోషించారని, మానవ అక్రమ రవాణాను అరికట్టడానికి మానవ అక్రమ రవాణా ద్వారా జరుగుతున్నటువంటి వివిధ రకాల దోపిడీలను, నష్టాలను మహిళలకు ఈ వేదికల ద్వారా పదే పదే తెలియజేస్తూ జాగృతం చేయాల్సిందిగా, వివోఏలు, సెర్పు సిబ్బంది ఒక సైన్యంలా పోరాడాల్సిందిగా పిలుపునిచ్చారు. వరంగల్ జిల్లా కేంద్రంలో ఏపీఎంలకు, సీసీలకు శిక్షణ కార్యక్రమంలో భాగంగా మరి ప్రపంచంలోనే అతిపెద్ద మూడవ వ్యవస్థీకృత నేరంగా పరిడవిల్లుతూ మానవ అక్రమ రవాణా అనేది భయం గొలుపుతున్నదని, దీని ద్వారా శ్రమ దోపిడీని, అవయవ దోపిడీని మరియు బలవంతంగా వ్యభిచార కూపంలోకి మహిళలను నెట్టివేయబడుతున్నదని, ఈ వ్యవస్థపై పూకటెలతో పెకిలి పెకిలించడానికి ప్రతి ఒక్కరం సన్నద్ధం కావాల్సిందిగా ఈ శిక్షణలో భాగంగా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడం జరిగింది.
మనం పెట్టింది. ఇది టార్గెట్ ఓరియంటెడ్ కాదు, కేవలం.
టీఓటీ శిక్షకులు మండలాలకు వెళ్ళి గ్రామస్థాయిలో ఉన్నటువంటి వివోఏలందరికీ మరియు మహిళా సంఘ ప్రతినిధులకు ఇదే విధమైనటువంటి శిక్షణను అందించి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి తల్లికి, తండ్రికి, బిడ్డకు తెలిసే విధంగా మానవ అక్రమ రవాణా ఏ విధంగా జరుగుతుంది, ఏ రకంగా మోసపోతున్నారు, ఏ విధంగా అరికట్టడానికి చట్టాలు ఉన్నవి, ఏ విధంగా వివిధ రకాల డిపార్ట్మెంట్లతో మనం కోఆర్డినేషన్ చేసుకోవాలి, క్రియాశీలక పాత్ర పోషించడానికి వివోఏల యొక్క ప్రథమ కర్తవ్యం ఏమిటి అనే అంశాలపైన అన్ని మండలాల్లో శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క శిక్షణ కార్యక్రమం ఇక్కడితో ఆగకుండా గ్రామ సంఘాలలో, చిన్న సంఘాలలో జరిగే సమావేశాలలో ఒక ఎజెండా అంశంగా మానవ అక్రమ రవాణా గురించి ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సిన బాధ్యత, తెలియజేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా నమ్మి ఈ యొక్క శిక్షణను పూర్తి స్థాయిలో విజయవంతం చేశారు. ఒక అంశం పట్ల జాగ్రత్తగా ఉండడం వల్ల దాని నష్టాన్ని మొదటిలోనే నివారించవచ్చనే ముఖ్య ఉద్దేశంతో ఈ అద్భుతమైనటువంటి అంశాన్ని ముందు వేసుకొని మానవ అక్రమ రవాణా పట్ల జాగ్రత్త వహిస్తూ నిరోధించడానికి ప్రతి ఒక్కరూ భూమిక పోషిస్తూ ముందుకు కదులుతున్నారు. వీరందరికీ వరంగల్ టీం తరపున గౌరవ డిఆర్డిఓ గారు, అడిషనల్ డిఆర్డిఓ గారు అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా గ్రామీణ పేదరిక నిర్మూలనలో క్రియాశీలకమైన పాత్ర పోషించిన విధంగానే మానవ అక్రమ రవాణాను అరికట్టడానికి ప్రతి ఒక్కరు కలిసి రావాల్సిందిగా పిలుపునిచ్చారు.